సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి హేమమైన చర్యని మాజీ ఎంపీ చింతామోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో దాడులు పెరిగాయని అన్నారు. జస్టిస్ గవాయిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ నెల్లూరు నగరంలోని వీఆర్సీ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం తెలియజేశారు.
అధికారులపై హింసలు, దళిత అధికారులపై వేధింపులు, దాడులు, దళిత అధికారులపై వేధింపులు, దళితులు, దళిత అధికారులపై వేధింపులు, దళితులపై జరుగుతున్న దాడులు, దళితులపై జరుగుతున్న దాడులు, దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు, దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు, దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై జరుగుతున్న దాడులు, దళితులపై జరుగుతున్న దాడులు, దళితులపై జరుగుతున్న హింసలు, దళితులపై జరుగుతున్న హింసలు, దళిత అధికారులపై వేధింపులు.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో దేశంలో దళితుల పైన దాడులు ఎక్కువైపోయినాయి విపరీతంగా. మొన్ననే చూసాం, ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన చెప్పు తీసి విసిరివేయడం జరిగింది. ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చెప్పు తీసి ముఖాన పడేశాడు. ఇంతకంటే అవమానం ఏముంది? ఆయన ఒక దళితుడు కాబట్టే కదా చెప్పు విసిరేసింది. క్రితంలో వేయలేదే ఎవరిపైన. మరి దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది జాతికి జరుగుతున్నటువంటి అవమానం, దళితులకు జరుగుతున్నటువంటి అవమానాలు చూస్తూ సహించలేకపోతున్నాం, కన్నీటితో ఉన్నాం ఈరోజు అందరం దళితులు. మరి రెండోది, ఆంధ్రుడు తెలుగు అబ్బాయి 50 ఏళ్ల వయసులో డీజీపీగా ఉంటూ రివాల్వర్తో కాల్చుకొని చచ్చాడు. ఎందుకు? అతని పైన ఉన్నటువంటి మరి అవమానాలు సహించలేక కాల్చుకొని 9 పేజీల నోటు రాసి చచ్చిపోయాడు. దీనికి కారణం వాడు ఒక ఎస్సీ కావడమే కదా. మూడోది, అంబేద్కర్ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు జిల్లాలో పట్ట పగలు నిట్ట నిలువన కాల్చేశారు. మరి ఈ విధంగా కారంచేడు మొదలుకొని సుందూరు మొదలుకొని అన్ని ప్రాంతాల్లో దళితుల పైన వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. కష్టాలు, కన్నీళ్లతో, ఆపదలో, ఆవేశంతో ఉన్నారు.
మరి దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.